Ram Talk తిరిగి స్వాగతం. కెనడా ఎన్నికల ఫలితాలు వచ్చాయి. నాలుగవసారి లిబరల్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నాలుగవసారి. ఇది వాస్తవానికి అందరూ ఊహించిన దానికి భిన్నంగా జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే అందరూ ఊహించేదానికి అసలు జస్టిన్ ట్రూడో ప్రధానమంత్రిగా ఉన్నాడు, భారత పచ్చి వ్యతిరేకి, ఖలిస్తాన్ని మద్దతిచ్చినటువంటి వ్యక్తి. ఆయన మోస్ట్ అన్పాపులర్ అయిపోయి చివరికి ప్రతిపక్ష పార్టీ అయిన కన్జర్వేటివ్ పార్టీ ఇరవై శాతం ఆధిక్యతలో ఉంది. ఐదు పది శాతం కాదు, ఇరవై శాతం ఆధిక్యతలో ఉంది. అయినా మళ్ళా అదే లేబర్ పార్టీ ఎలా అధికారంలోకి వచ్చింది? దీనికి రెండే రెండు కారణాలు, ప్రధానమైన రెండే. జస్టిన్ ట్రూడో లిబరల్ పార్టీ వాళ్లే ఒత్తిడి తీసుకొచ్చి ఆయన్ని రాజీనామా చేయించి Mark Carney ని తీసుకొచ్చి పెట్టారు. ఇదొక కారణం. రెండోది, ట్రంప్ ఇచ్చినటువంటి ప్రకటనలు, కెనడాని యాభై ఒకటవ రాష్ట్రంగా చేసుకుంటామని, టారిఫ్లు హయ్యర్ టారిఫ్స్ పెట్టడం, ఇవన్నిటి వలన కెనడా ప్రజల్లో అంతకు ముందున్నటువంటి ఆర్థిక విధానం మీద, ఈ అధిక ధరల మీద, వీటి మీద ఉన్నటువంటి క్రైము పెరగటం దాని మీద ఇవన్నీ పోయి అదే ప్రధానమైపోయింది ట్రంప్ మాట్లాడిన తర్వాత. ఈ రెండే ప్రధానమైనవి. ఎవరైతే అసలు ఈ అప్రతిష్ట పాలయ్యాడో అతన్ని తీసేయటం లిబరల్ పార్టీ చేసినటువంటి ఒక సరైన వ్యూహం. రెండోది ఇది జరగటం, ట్రంప్ మాట్లాడింది. సో అయినా కూడా మీరు ఇంకొకటి మీరు ఆలోచించాలి. ఎన్నికల దగ్గర పడే కొద్దీ కూడా ఒపీనియన్ పోల్స్ ఇస్తున్నాయి, తిరిగి మళ్ళీ పుంజుకుంది, లిబరల్ పార్టీయే అధికారంలోకి రాబోతుంది, అసలు ఈసారి పోయినసారిలా కాకుండా స్పష్టమైన మెజారిటీతోటి లిబరల్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఒపీనియన్ పోల్స్ అన్నీ చెప్పినాయి. అయినా మరి ఎందుకు మెజారిటీ రాలేదు, పూర్తి మెజారిటీ రాలేదు? ఇది కూడా ఆశ్చర్యకరమైన విషయమే. ఎన్నికల ఫలితాల్లో ఏం జరిగిందనేది చూసుకున్నప్పుడు ఇది కొన్ని మనం దీంట్లో మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి ట్రంప్ పక ప్రకటన తోటి జరిగింది ఏంటంటే, అప్పటిదాకా మల్టీ పార్టీ సిస్టమ్ ఉన్నటువంటిది మొత్తం ట్రంప్ భయాన్ని ఎదుర్కోవాలంటే అందరం ఒకటి కావాలని చెప్పి కన్జర్వేటివ్లు కానటువంటి అన్ని పార్టీల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా లిబరల్ పార్టీ వైపు మొగ్గు చూపారు. ఇది ప్రధాన కారణం ప్రధాన కారణం. ఉదాహరణ చెప్తాను మీకు, చాలామందికి తెలియదు కదా. ఇది ఇక్కడ నేను అంతకుముందు వీడియోలో చెప్పాను. పది ప్రావిన్సెస్ ఉంటాయి. పదిలో ప్రధానమైన చూసుకుంటే నాలుగేనండి, మిగతా పక్కన పెట్టండి. ఒంటారియో అనేది నూట ఇరవై రెండు మంది సభ్యులు ఉన్నారు పార్లమెంట్లో. మూడు వందల నలభై మూడుకి నూట ఇరవై రెండు మంది కేవలం ఒక్క ఒంటారియో అనే ప్రావిన్స్లో ఉంటారు. అక్కడ ఈ నూట ఇరవై రెండు మంది, అట్లానే రెండో ప్రావిన్స్ డెబ్భై ఎనిమిది మంది ఫ్రెంచ్ భాష మాట్లాడేటువంటి క్యూబెక్. ఈ రెండు కలిపితేనే దాదాపు రెండు వందలు, దాదాపు రెండు వందలు ఉన్నాయి మూడు వందల నలభై మూడుకి. మరి ఇక్కడ ఓటింగ్ సరళి ఎలా జరిగింది? ముఖ్యంగా క్యూబెక్ అని చెప్పాను కదా, ఫ్రెంచి భాష మాట్లాడేది డెబ్భై ఎనిమిది మంది ఉన్నారని. అక్కడ ప్రత్యేక మాది ఒక ప్రత్యేక దేశం కావాలని పోట్లాడే బ్లాక్ క్యూబెకిస్ ఉండేది. వాళ్ళకి ఎప్పుడు కూడా ఎక్కువ సీట్లు వచ్చాయి. దాన్ని మద్దతు ఇచ్చే ప్రజలు కూడా ముందు ట్రంప్ని అడ్డుకోవాలి అంటే మనకి సమర్థమైన నాయకుడు కావాలి, ఈయన ఎక్స్ బ్యాంకరు, ఆర్థిక విధానాన్ని మేనేజ్ చేయగలడు అని మార్క్ క్రేన క్రేనేకు ఓటేశారు. ఎందుకు నేను ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, ఇది ఇవాళ మార్క్ కార్నేకి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఆ దీంతో క్యూబెక్ లాంటి రాష్ట్రంలో లిబరల్ ఈ బ్లాక్ క్యూబెక్ అనే దానికి అదవరకటికి ఇప్పటికీ బాగా తేడా వచ్చిందండి. ముప్పై ఐదు సీట్లు అదవరకు వచ్చిన చోట ఇరవై రెండే వచ్చినాయి వాళ్ళకి. ఇది ఒక ప్రధాన కారణం. అవన్నీ ఎక్కడ పోయినాయి? ఎక్కువగా లిబరల్ పార్టీకి వెళ్ళి. ఇది ప్రధాన కారణం. అంటే పోలరైజేషన్ ఒకవైపే జరిగింది, యాంటీ కన్జర్వేటివ్స్ అందరూ కూడా. రెండోది ఇంకొక పరిణామం ఎన్డిపి, న్యూ డెమోక్రటిక్ పార్టీ. ఇది దీని నాయకుడు జగ్మత్ సింగ్, ఇండియన్ ఆరిజిన్ ఉన్నటువంటి సిక్కు, ప్రో ఖలిస్తానీ. మొత్తం పార్టీ ప్రో ఖలిస్తానీ కాదు, ఈయన ప్రో ఖలిస్తానీ. వీళ్ళకి కూడా ఓటేయలేదు. ఇది కూడా పోయినసారికి ఇప్పటికి తేడా ఏంటంటే, ఇది దాదాపుగా ఈ న్యూ డెమోక్రటిక్ పార్టీ ఆల్మోస్ట్ ఇరవై నాలుగు ఉండే పోయినసారి, ఈసారి ఏడే వచ్చినాయి, పదిహేడు సీట్లు తగ్గిపోయినాయి. వీళ్ళందరూ కూడా లిబరల్కి వేశారు ఎక్కువ మంది.
అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? మొత్తం కూడా యాంటీ కన్జర్వేటివ్ వాళ్ళందరూ ఒకే పార్టీకి వేస్తేనే కన్జర్వేటివ్స్ని ఆపగలం. ఎందుకు కన్జర్వేటివ్స్ని ఆపాలి? ట్రంప్కు మిత్రుడు, వీళ్ళు కన్జర్వేటివ్సే కదా, కాబట్టి ఈయనైతే ట్రంప్ని ఎదుర్కోలేడు. ఈ Mark Carney కనుక వచ్చేటట్టయితే మనకి ట్రంప్ గట్టిగా మాట్లాడగలడు అనేటువంటి భావన వీళ్ళందరిలో రావటం అనేది లిబరల్ తిరిగి అధికారంలో ఓడిపోతుంది అనుకున్న లిబరల్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఓకే అండి, బాగానే ఉంది. రెండో అంశం చూడాలి, చాలా ఇంపార్టెంట్ అంశం. మరి ఎందుకు సంపూర్ణ మెజారిటీ వస్తానంది రాలేదు? నిజంగా కన్జర్వేటివ్స్ని అప్రిషియేట్ చేయాలి. ఇంత దీంట్లో కూడా కన్జర్వేటివ్స్, ఇందాక చెప్పాను, అన్నిటికన్నా పెద్ద ప్రావిన్స్ ఒంటారియో. ఇక్కడ ఎవరు ఊహించిన పద్ధతుల్లో కన్జర్వేటివ్స్ పుంజుకున్నారు. పోయిన ఎన్నికల్లో ముప్పై ఏడు సీట్లు వచ్చిన కన్జర్వేటివ్ పార్టీ ఈసారి యాభై మూడు సీట్లు వచ్చింది. ఎక్కువ భాగం లిబరల్కే వచ్చినాయి, కానీ వాళ్ళు రావాల్సిన మెజారిటీ రాలేదు, అరవై తొమ్మిదే వచ్చినాయి. పోయినసారి డెబ్బై ఆరు ఉంటే ఈసారి అరవై తొమ్మిదే వచ్చినాయి, తగ్గినాయి లిబరల్ పార్టీకి. అది ప్రధాన కారణం. సో అందువల్ల వాళ్ళకి రావాల్సిన మెజారిటీ రాలేదు. ఇది లిబరల్ స్వీప్ చేస్తుంది అనేది స్వీప్ చేయలే చేయకుండా పోవటానికి. ఈ ఎన్నికల్లో ఇంకో విశేషం ఏంటి తెలుసా? కన్జర్వేటివ్ పార్టీ పుంజుకొని నూట నలభై నాలుగు వచ్చినా మూడు వందల నలభై మూడుకి, కానీ దాని నాయకుడు పియరీ పోలివిరే ఈయన ఓడిపోయాడు. సిస్టమ్ అంతా మన సిస్టమే, బ్రిటను మనది వీళ్ళది అంతా ఎన్నికల సిస్టమ్ ఒకటే. ఆ నియోజకవర్గంలో ఓడిపోయాడు, రైడింగ్ అంటారు ఇక్కడ, ఆ నియోజకవర్గంలో ఓడిపోయాడు. ఆయనే కాదు, ఎన్డీపీ ఇందాక నేను చెప్పాను, ఈ నేషనల్ డెమోక్రటిక్ పార్టీ జగ్మీత్ సింగ్, ఈయన తుక్కు తుగ్గా ఓడిపోయాడు, మామూలు కాదు. ఎందుకంటే మూడో మూడో క్యాండిడేట్, రెండో కూడా కాదు, డిస్టెంట్ థర్డ్, వాంకోవర్ దగ్గర, వాంకోవర్ సబర్బ్స్ బర్నాబీ అనేటువంటి ప్లేస్లో, బర్నాబీ సెంట్రల్లో పోటీ చేశాడు, థర్డ్ ప్లేస్లో వచ్చాడు, డిస్టెంట్ థర్డ్ వచ్చాడు. ప్రో ఖలిస్తానీ, ప్రజలు బాగా బుద్ధి చెప్పారు ఈయనకి. సరే, ఇప్పుడు వద్దాం భారతీయులు పరిస్థితి ఏంటి, ఎట్టున్నారు వీళ్ళు భారతీయులు? పోయినసారి ఎన్డీపీ వైపు కూడా బాగున్నారు, లిబరల్స్ వైపు ఉన్నారు. ఈసారి విశేషం ఏంటంటే లిబరల్స్కి ఎంతమంది పార్లమెంట్ సభ్యులు ఎన్నికయ్యారో భారతీయ సంతతి వాళ్ళు, కన్జర్వేటివ్స్ కూడా అంతేమంది ఎన్నికయ్యారు. బాగా పుంజుకున్నారు భారతీయులు. ఇరవై రెండు మంది దాకా ఎన్నికైతే పదకొండు మంది లిబరల్స్ ఉంటే, లిబరల్ పార్టీలో ఉంటే పదకొండు మంది కన్జర్వేటివ్ పార్టీలో ఎన్నికయ్యారు. కారణం ఏంటి? ప్రధానంగా నాకు అనిపిస్తుంది ఏంటంటే ఆల్బర్టా అనే ప్రావిన్స్ ఒకటి ఉంది. ఆల్బర్టా ప్రావిన్స్లో ఉన్నటువంటి ఏరియాలో మనకి కాల్గరీ అని ఒక సిటీ ఉంది, పెద్ద సిటీ. అక్కడ పోటీ చేసిన భారతీయులు ఆటోమేటిక్గా అదంతా కన్జర్వేటివ్ స్టేటు, అక్కడ గెలిచారు. అన్నిటికన్నా దానికి ముఖ్యం ఏంటంటే, నాకు పూర్తిగా ఇంకా వివరాలు తెలియాల్సింది ఉంది కానీ, బ్రాంప్టన్, టొరంటో లాంటి పెద్ద నగరానికి సబర్బ్గా ఉండే బ్రాంప్టన్లో భారతీయులు ఎక్కువ మంది ఉన్నారు. అంటే సిక్కులతో పాటు మిగతా నాన్ సిక్స్ కూడా బాగున్నారు. అక్కడ ఈసారి కన్జర్వేటివ్స్కి లిబరల్స్కి ఇద్దరికి పోటీ చేశారు, రెండు వైపుల నుంచి గెలిచారు. అట్లానే సర్రే, ఇంకా భారతీయులు పోటీ చేసిన దాంట్లో ప్రధానంగా భారతీయులు ఎలక్ట్ అయింది బ్రాంప్టన్, కాల్గరీ, సర్రే, బర్నాబీ. ఇంకా కూడా మిగతా చోట్ల నుంచి కూడా ఎన్నికయ్యారు, కానీ ఒక్కొక్కటి ఇవన్నీ కూడా. సో ఈసారి ఒక్క పంజాబీలే కాదు, కొంతమంది నాన్ పంజాబీస్ కూడా ఎన్నికయ్యారు. అది కూడా ఒక విశేషం ఈసారి కెనడా ఎన్నికల్లో. సరే, ఇప్పుడు చివరగా మరి భారత్ తోటి సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి, చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. మిగతా అన్ని ఎన్నున్నా కూడా, ఎందుకంటే పోయినసారి మనకి మరి సంబంధాలు దెబ్బతినిపోవడం, మన విద్యార్థులు ఉన్నారు అక్కడ, మరి మనకి అందుకని డిస్కస్ చేసుకోవాల్సి వస్తుంది కెనడా గురించి ఎక్కువ. ఇవాళ ఎన్నికైనటువంటి Mark Carney, ఈయన జస్టిన్ ట్రూడోలాగా భారత్ వ్యతిరేకం చెప్పలేం, ఎక్కడ అటువంటి దాఖలాలు లేవు మనకు తెలిసి. ఈయన ప్రాగ్మాటిస్ట్, ఈయన ఎక్స్ బ్యాంకర్, అక్కడ రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేశాడు. మొట్టమొదటగా అసలు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్, యూకే వాళ్ళు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో ఒక నాన్ బ్రిటిషర్స్ని గవర్నర్గా తీసుకున్నారు. ఈయన దానికి పనిచేశాడు, అందుకని ఈయనకి అంతమంది ఓటేశారు. ఈయనైతే ఆర్థిక మమ్మల్ని గట్టెక్కిస్తాడు, ఇంత ఇటువంటి ఆర్థిక సంక్షోభంలో ఓటేశారు. ఈయన భారత్ తోటి సంబంధాలు మెరుగుపరుచుకోవాలనే దీంట్లో ఉన్నాడు. కాబట్టి మెరుగుపడతాయి తప్పితే అదివరకు అంత వరస్ట్గా అయితే ఉండవు, జస్టిన్ ట్రూడో టైంలో ఉన్నంత వరస్ట్గా ఉండవు. కాకపోతే ఇక్కడ ఒక రైడర్ క్లాజ్ ఉంది. ఎన్డి ఈ లిబరల్ పార్టీకి ఒక్కదానికే మెజారిటీ లేదు, ఎన్డీపీ మీద ఆధారపడాలి. ఏ ఎన్డీపీ జగ్మత్ సింగ్ ఓడిపోయినా కూడా ఎన్డీపీ ఒకటి ఉంది కదా, కానీ వాళ్ళకి ఏడు సీట్లే ఉన్నాయి కదా, ఆ ఏడు అవసరం వాళ్ళకి. వీళ్ళకి నూట అరవై తొమ్మిది వచ్చింది, నూట డెబ్బై రెండు వస్తే కానీ మెజారిటీ. సో ఎన్డీపీ అవసరం ఉంది. ఎన్డీపీ అయితే ఒక ఏంటంటే ఎన్డీపీకి నాయకుడు ఇవాళ జగ్మత్ సింగ్ కాదు, ఆయన ఇటు రిజైన్ రిజైన్ చేశాడు, కొత్త నాయకుడు ఎన్నుకోబోతున్నాడు. నాకు తెలిసి ఆయన జగ్మత్ సింగ్ లాగా ప్రో ఖలిస్తానీ స్టాండ్ తీసుకునే అవకాశం లేదు. కాబట్టి ఒకవేళ కొయిలేషన్ ఏర్పడినా కూడా భారత్ వ్యతిరేక సెంటిమెంటు ప్రభుత్వంలో జస్టిన్ ట్రూడో ఉన్నట్టుగా Mark Carney ఉండకపోవచ్చు, కార్నే ఉండకపోవచ్చు. ఇదండి మొత్తం మీద ఏంటంటే చూస్తే గెలవాల్సినటువంటి కన్జర్వేటివ్స్ ఓడిపోయారు, మెజా సంపూర్ణ మెజారిటీ వస్తుందనుకున్నటువంటి లిబరల్స్కి మరలా పాత పద్ధతుల్లో కోయిలేషన్ గవర్నమెంట్ ఏర్పడాల్సిన పరిస్థితి వచ్చింది. మెజారిటీ వచ్చుంటే లిబరల్స్కి భారత్కి ఇంకా బాగుండేదేమో నాకు అనిపించింది, ఏ పార్టీ వచ్చినా. అయితే మనం సంతోషించాల్సింది ఏంటంటే భారత్ వ్యతిరేకి జస్టిన్ ట్రూడో అవుట్ అయ్యాడు, ప్రో ఖలిస్తానీ జగమత్ సింగ్ అవుట్ అయ్యాడు. ఇది భారత్కి మంచి శుభ పరిణామంగా అనుకోవాల్సి ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.